రైతాంగానికి ఇవ్వాల్సిన ఎరువుల్ని ఇవ్వకోకుండా ఇవాళ మీకు ఎరువులు బస్తా మీద ఎనిమిది వందల రూపాయలు సబ్సిడీ ఇస్తానంటాం అనేది రైతాంగాన్ని అపహాస్యం చేయడం తప్ప ఇంకేం కాదని రైతు సంఘం మేము భావిస్తున్నాం. మేము ఈరోజు నత్రజని అనేది రైతుకి చాలా ప్రాముఖ్యమైంది. ఇవాళ చేను దుంప కట్టాలన్నా, చేను పంట దిగుబడి రావాలన్నా యూరియా ప్రధానమైంది. అటువంటి యూరియాని కేంద్ర ప్రభుత్వం పది శాతం తగ్గిస్తామని చెప్పి అన్ని రాష్ట్రాలు కూడా హుకుం జారీ చేసింది. దాంట్లో భాగంగానే ఈవేళ యూరియాని కూడా తగ్గించి పంపడం జరుగుతుంది. అయితే అన్ని రాష్ట్రాల్లో కూడా యూరియాని పది శాతం తగ్గించుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇరవై ఐదు శాతం తగ్గించింది. కారణం ఏంటంటే ఈవేళ ఎరువుల మీద ఉన్న సబ్సిడీ ఏదైతే ఉందో ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ తీసుకోవడం గురించి ఈవేళ ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం ఎరువులను తగ్గించి ఈవేళ వాడకం ఆపుతున్నారు. అయితే రైతుల ఆందోళన వచ్చింది, యూరియా అందట్లేదు, చేనుకే వేసిన యూరియా లేక రైతులు నడి రోడ్డు మీద బారులు తీరి ఈవేళ రైతు సేవ రైతు భరోసా కేంద్రాల దగ్గర వాళ్ళ కాపలా కాస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళని అంచడం గురించి, వాళ్ళ ఉద్యమాన్ని తీవ్రతరం చేయకుండా ఆపడం గురించి మేము ఎరువుల బస్తాకి ఎనిమిది వందల రూపాయలు మేము సబ్సిడీ ఇస్తాం, మేము ఎరువుల వాడకం తగ్గించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పిన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతాంగానికి ఇచ్చే పరిస్థితి కనపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయే పరిస్థితి కనపడుతుంది. ఈవేళ శాస్త్రవేత్తలు వరి వంగడాలని అధిక దిగుబడి ఇచ్చే వరి వంగ వరి వంగడాలను ఈవేళ ఉత్పత్తి చేశారు. ఆ వంగడాల వల్ల ఈవేళ ఎకరం యాభై నుంచి అరవై డెబ్బై బస్తాల వరకు దిగుబడి వస్తుంది. ఈ దిగుబడి వచ్చిన ధాన్యం ఈవేళ దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం ఆహార పంటకు ఇక్కడి నుంచే సప్లై అవుతుంది. ఈ వరి అనేది కాకుండా ఈవేళ ఈ ఈ రాష్ట్రంలోని కూరగాయలు కానీ, మొక్కజొన్న కానీ, గోధుమలు కానీ ఇటువంటివన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే పండుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ ఎరువుల సబ్సిడీ తీసేయటం అంటే ఈవేళ రైతాంగాన్ని నట్టేట ముంచినట్టే అవుతుందని మేము రైతు సంఘం భావిస్తున్నాం. మేము ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రైతాంగ వ్యతిరేక విధానాలను పక్కన పెట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా పది శాతం తగ్గించుకుంటామని చెప్పి మాటేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇరవై ఐదు శాతం తగ్గించుకుంటా సబ్సిడీ కోసం వ్యవహారం చేస్తుంది. అది సరైనది కాదు. రైతాంగాన్ని కాపాడాలని చెప్పి, వ్యవసాయ పంటలు, వ్యవసాయ ఉత్పత్తులు కాపాడాలని చెప్పి, రైతాంగాన్ని కాపాడాలని చెప్పి మేము రైతాంగంగా కోరుకుంటున్నాం. మేము లేని పక్షంలో దేశవ్యాప్తంగానే రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిపి ఈ ప్రభుత్వం యొక్క మెడల వంచడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం మేము.